శ్రీమాత్రే నమః. సౌందర్య లహరిలోని ఇరవై ఐదు శ్లోకాలు నేర్చుకున్నాము, సాధన చేశాం కదా. ఇప్పుడు ఇరవై ఆరవ శ్లోకం చూద్దాం, సర్వార్థ సిద్ధికి. శ్లోకం: విరించి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనాసో భజతి ధనదో యాతి నిధనం వితంద్రీ మాహేంద్రీ వితతిరపి సమ్మీలిత దృశా మహాసంహారేస్మిన్ విహరతి సతి తత్పతిరసౌ. తాత్పర్యం చూద్దాం. సతి శాశ్వతముగా నున్న ఓ తల్లి, పతివ్రత మాత, కల్పాంత సమయంలో జరిగే మహాప్రళయ వేళ బ్రహ్మదేవుడు మృతి చెందుతాడు, హరి విరమిస్తాడు, యముడు నశిస్తాడు, కుబేరుడు కూడా మరణిస్తాడు, ఇంద్రాది దేవ సమూహము కూడా కన్నుమూస్తుంది. ఆ మహాప్రళయ కాలంలో నీ పతి సదాశివుడు మాత్రం స్వేచ్ఛగా విహరిస్తున్నాడు. అది నీ పాతివ్రత్య మహిమే అని తాత్పర్యం అన్నమాట. ఈ శ్లోకంలో తలచదగిన లలిత నామాలు ఏంటంటే మహేశ్వర, మహాకల్ప. ఫలితాలు సర్వార్థ సిద్ధి. శ్లోకం మరొకసారి: విరించి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనాసో భజతి ధనదో యాతి నిధనం వితంద్రీ మాహేంద్రీ వితతిరపి సమ్మీలిత దృశా మహాసంహారేస్మిన్ విహరతి సతి తత్పతిరసౌ. సర్వార్థ సిద్ధికి దీన్ని మనం బాగుగా సాధన చేద్దాం. సౌందర్య లహరిలోని ఇరవై ఏడవ శ్లోకం వల్ల మంత్రసిద్ధి, ఆత్మజ్ఞానం కలుగుతుంది. శ్లోకం చూద్దాం. జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచనా గతి ప్రాదక్షిణ్య క్రమణమసనాద్యాహుత విధి ప్రణామ సంవేశ్య సుఖమఖిలమాత్మార్పణ దృశా సపర్యా పర్యాయ స్తవ భవతు యన్మే విలసితం. తల్లి జగన్మాత, నా పలుకులు నీ జపము, నా చేతి కదలిక నీకు ముద్రలు, నా నడకయే ప్రదక్షిణ, నా ఆరగింపులే ఆహుతులు, నా శయన ఆసనాదులే అంటే నా శరీర స్థితులు నమస్కారములు, నా సమస్త సుఖాలు చేష్టలు అన్నీ ఆత్మార్పణ దృష్టితో నీ పరిచర్యారూపమైన పూజయే అగుగాక. ఆత్మార్పణ దృష్టి అంటే నేను నాది అని భావించేదంతా జగదంబకే అర్పించే సర్వ సమర్పణాభావం. ఈ శ్లోకంలో ఉన్న లలిత నామాలు చూద్దాం. అంతర్ముఖ సమారాధ్య, ఫలితం ఏంటి? మంత్రసిద్ధి, ఆత్మజ్ఞానం. శ్లోకం మళ్ళీ మీకోసం. జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచనా గతి ప్రాదక్షిణ్య క్రమణమసనాద్యాహుత విధిః ప్రణామ సంవేశ్య సుఖమఖిలమాత్మార్పణ దృశా సపర్యాపర్యాయాస్తవ భవతు యన్మే విలసితం. సాధన చేస్తూ ఉందాం. మన మానవ జీవితంలో ఎన్నో ప్రమాదాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాటి బారి నుండి రక్షణ కొరకు మనం ఏం చేయాలి? సౌందర్య లహరిలోని ఇరవై ఎనిమిదవ శ్లోకం పఠిద్దాం. శ్లోకం మీ గురించి. సుధామప్యస్వాజ ప్రతిభయ జరా మృత్యుహరిణీ విపద్యంతే విశ్వే విదిశతమఖాద్యాది విశదః కరాళం యక్ష్వేళం కబళితవత కాలకలనా న శంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమా. అమ్మ, మిక్కిలి భయంకరాలైన ముసలితనాన్ని మృత్యువును హరించే అమృతాన్ని తాగి కూడా బ్రహ్మాది దేవతలు మరణిస్తున్నారు. ఉగ్రమైన కాలకూటాన్ని విషాన్ని మింగిన నీ భర్త శివునికి మాత్రం కాలధర్మం లేదు. దానికి మూలం నీ చెవి కమ్మల ప్రభావమే. అంటే ఏమిటి? నిన్ను ఎవరైతే స్మరిస్తారో వాళ్ళకి ఎప్పుడూ నీ రక్షణ కవచంగానే ఉంటావమ్మా. అనేక ప్రమాదాల బారి నుండి రక్షణ పొందడానికి శ్లోకం మరొకసారి చూద్దాం. సుధామప్యస్వాధ్య ప్రతిభయ జరా మృత్యుహరిణీ విపద్యంతే విశ్వే విదిశతమఖాద్యాది విశదః కరాళం యక్ష్వేళం కబళితవత కాలకలనా న శంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమా. అమ్మ మనకి రక్షణ కవచంలా ఉండాలంటే శ్లోకం సాధన చేస్తూనే ఉండాలి. క్రూరులు దుష్టుల నుండి రక్షణ కొరకు సౌందర్య లహరిలోని ఇరవై తొమ్మిదవ శ్లోకం చూద్దాం. కిరీటం వైరించం పరిహర పురః కైటభ కఠోరే కోఠేరే స్కలసి జహి జంభారి మకుటం ప్రణమ్రే శ్వేతేషు ప్రసభముపయత్తస్య భవనం భవస్యాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్విజయతే. అమ్మా, నీ భవనానికి విచ్చేసిన నీ పతిని శివుని ఎదుర్కొనేందుకు నీవు శీఘ్రంగా కదిలిపెడుతున్న సమయంలో బ్రహ్మ విష్ణు దేవేంద్రాదులు సాష్టాంగ ప్రణామాలు చేస్తుండగా, ఓ దేవి, నీ ముందు భాగాన బ్రహ్మదేవుని కిరీటమున్నది, దానికి తగలకుండా తొలగి విచ్చేయుము. తదుపరి విష్ణుని కిరీటమున్నది, దాని కొన నీ కాలికి తగిలినా జారెదవేమో, దానిని తొలగి రమ్ము అంటూ హెచ్చరికలు చేస్తున్న నీ పరిజనుల వాక్కులు ప్రశంసనీయాలై ఉన్నాయి. ఎందుకో తెలుసా? అమ్మవారి కాలికి కొంచెం దెబ్బ తగిలినా జగత్ ప్రళయం వస్తుంది. అమ్మవారిని జాగ్రత్తగా చూసుకోవాలి, చక్కగా పూజ చేసుకోవాలి అని. క్రూరుల నుంచి దుష్టుల నుండి రక్షణ కొరకు శ్లోకం మళ్ళీ మీకోసం. కిరీటం వైరించం పరిహర పురః కైటభ విదః కఠోరే కోఠేరే స్ఖలసి జహి జంబారి మకుటం ప్రణమ్రే శ్వేతేషు ప్రసభముపయాతస్య భవనం భవస్యాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్విజయతే. సాధన చేద్దాం. సౌందర్య లహరిలోని ముప్పై శ్లోకం వల్ల వివిధ సిద్ధులు లాభాలు వస్తాయన్నమాట. ముప్పై శ్లోకం చూద్దాం. స్వదేహోద్భూతాభిర్గృణిభిరణిమాధ్యాభిరభితో నిషేవ్యే నిత్యే త్వామహమితి సదా భావయతి యః కిమశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతో మహాసంవర్తాగ్నిర్విరచయతి నీరాజన విధిం. ఓ శాశ్వతులారా, నీ తనువు నుండి ఉద్భవించే అణిమాది కిరణములతో అన్ని వైపులా సేవించబడే తల్లి, నిన్ను ఏ ఉపాసకుడు అహం అంటే నేను అమ్మవారు, అమ్మవారే నేను అని ఎల్లవేళలా భావిస్తాడో అతడు ముక్కంటి సిరిని కూడా గడ్డి పోచవలె తలుచును. మహాప్రళయంలో జ్వలించే సంవర్తాగ్ని అతనికి నీరాజ విధిని ఆచరిస్తుంది అనడంలో ఆశ్చర్యమేముంది? ఆత్మ చైతన్యమే శ్రీచక్ర స్వరూపిణి అయిన లలితాంబ అనే అద్వైత భావన కలిగిన వాడు ప్రళయాలలోనూ నశించని కైవల్య పదాన్ని పొందుతాడని భావం. ఇందులో దాగి ఉన్న పొదిగి ఉన్న లలిత మంత్రాలు చూద్దాం. నిత్య, శాశ్వతి, శాశ్వతైశ్వర్య. వివిధ సిద్ధి లాభం గురించి శ్లోకం మళ్ళీ మీ గురించి, మీకోసం. స్వదేహోద్భూతాభిర్గుణిభిరణి బాధ్యాభిరభితో నిషేవ్యే నిత్యే త్వామహమితి సదా భావయతి యః కిమశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతో మహాసంవర్తాగ్ని విరచయతి నీరాజన విధిం. సాధన చేస్తూ పోదాం, రక్షణ పొందుదాం. ఈ భాగంలో మనం ఇరవై ఐదు నుంచి ముప్పై శ్లోకాలు సాధన చేశాం. సాధన చేద్దాం, ఆనందాన్ని అనుభవిద్దాం, ఫలితాలు చవిచూద్దాం. సాధన చేస్తారు కదూ.